హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Gongura Kitchen. నేను మీ స్వప్న. ఈ వీడియోలో royyala kura టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. ఈ కూర కోసం ముందుగా 1.5 కేజీ royyalu తీసుకుని వాటిని శుభ్రంగా ఒలిచినాక పైన వీటికి నల్లగా ఇలా నరం ఉంటుందండి, అది కనుక తీసేసి కూర వండుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుంది. కానీ ఇవి తీయటం కొంచెం టైమే పడుతుంది, కాకపోతే మటుకు కూర టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంటుంది. అందుకని ఒకసారి మీరు కనుక ఇలాగ తీయకపోతే ఎప్పుడు ఇలా తీసి చూడండి. రొయ్యలకి పైన ఉన్న నరాలు ఇలా తీసేసుకున్నాక వీటిని శుభ్రంగా కడిగి అప్పుడు ఇక కూర వండుకోవాలి. కడాయిలో 3 గెరిట్ల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే నాన్ వెజ్ కూరలకి బాగుంటుందండి. ఈ నూనె వేడయ్యాక 3 చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, అలానే 3 పచ్చిమిరపకాయలు చీలికలుగా చేసుకుని వేసి వీటిని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయలు కొద్దిగా మెత్తపడితే సరిపోతుందండి. మనం కడిగి పెట్టుకున్న royyalu ఉన్నాయి కదా, వాటిని వేసుకుందాము. రొయ్యల కూరకి ఎప్పుడు ఇలా మీడియం సైజు ఉన్న రొయ్యలే తీసుకోండి, కూర రుచి చాలా బాగుంటుంది. ఈ రొయ్యల్ని ఒకసారి కలుపుకున్నాక కూరకు సరిపడా ఉప్పు, అంటే 1.25 స్పూను ఉప్పు వేస్తున్నాను. అలానే 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే చిటికెడు పసుపు వేసుకుని కలుపుకోవాలి. royyalu వేయంగానే ఇలాగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలానే ఉప్పు వేసి ఉడికించటం వల్ల వాటికి బాగా ఉప్పు పడుతుంది, కూర రుచి కూడా చాలా బాగుంటుందండి. royyalu సగం ఉడికినాక 2 స్పూన్స్ కారం వేసుకోవాలి. మనం ఇప్పటిదాకా కూర ఉడికించటానికి అసలు వాటరే వేయలేదండి. ఉప్పు ముందే వేయటం వల్ల రొయ్యల్లో ఉన్న నీరంతా ఇలా బయటకు వస్తుంది. ఆ నీటితోనే కూర వండుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. కారం వేసి 5 నిమిషాలు ఉడికించిన తర్వాత 1.25 స్పూన్ హోల్ గరం మసాలా కూడా వేద్దాము. కూర మొత్తం అరగంట లోపు రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఒకసారి ముక్కని టేస్ట్ చూసుకోండి. కొంచెం గట్టిగా ఉంది అనిపిస్తే కనుక కొద్దిగా వాటర్ పోసుకోండి. అలానే ఉప్పు కారం ఏమన్నా పడుతుంది అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నాకైతే కొద్దిగా ఉప్పు తగ్గిందండి, అందుకే హాఫ్ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. అలానే తరిగిన కొత్తిమీర ఎక్కువగా వేసుకోండి, రొయ్యల కూరకి మరింత రుచి వస్తుంది. ఇక చివరిగా కూరలో నీరు మొత్తం అయిపోయి ఇలా ఆయిల్ తేలినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోండి. రొయ్యల కూర ఎప్పుడు వండిన వెంటనే కన్నా 2 గంటల తర్వాత ఆరినాక మరింత రుచి పెరుగుతుంది. పొద్దున వండుకుని మధ్యాహ్నం కన్నా రాత్రికి ఇంకా ఇంకా రుచిగా ఉంటుందన్నమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching.